వచ్చే
ఇదేనా?
కెమెరా కరెక్ట్.
సార్ అనలు నువ్వు తీయలేదు, మమ్మల్ని తీయలేదు.
బ్యాక్ లైట్ ఉంది.
ఏంటి చూడలేదు.
ఇక్కడ
అన్నా తిన్నదన్నా, తిన్నదన్నా, నువ్వు వెళ్ళన్నా బయటకు ఒకసారి.
రెనోవేట్ చేశారండి ఇదంతా. అదే ఖర్చు తక్కువ. రెనోవేట్ చేస్తే ఎక్కువ అయిందా? ఇంతకుముందు మీరు ఉన్నదేంటి ఇది? మీరు ఉన్నదేంటి ఇది? ప్రజెంట్ ఎక్కడ? ఎంతసేపు ఉండదు మన జీపీ గారు బీపీ చూపించుకోరా, ఇలాగ కుర్చీలు అనుకో,
వదనా వెళ్ళు.
కుర్చీలు
ఎమ్మెల్యే గారు బీపీ ఉండదు.
Sir cool, total cool.
లేదు, బీపీ లేదు. ఆ షుగర్ కూడా మొన్న ఎలక్షన్ ముందు వచ్చింది, లేదా అది లేదు.
ఓకే.
ఎంత ఉందండి?
ఆయన నూట డెబ్బై ఐదు.
Seenu Babu ఐదు వందలు.
రోజు ఈవినింగ్ వాకింగ్ చేస్తాను. ఈ మెట్లు ఎక్కి చేస్తే ఉండాలి కానీ లేకపోతే ఉండదు. ఏముండదు. ఈ మెట్లు ఎక్కి చేస్తే ఉండాలి కానీ లేకపోతే ఉండదు.
ఉండదు సార్ మీకు.
ఆ మెట్లు ఎక్కి అయ్యి ఎక్కువ ఉంటుంది కానీ లేకపోతే ఉండదు.
ఏమండి అది?
ఎంత ఉంటాడు కదా
వస్తుంది సార్ ఇంకా. చూడండి ఎంత నార్మల్గా ఉందో, one thirty eight by seventy.
అది కూడా మెట్లు ఎక్కి. డాక్టర్ గారు, నువ్వు డాక్టర్ గారు మరా?
యువ డాక్టర్.
నువ్వు అటుపక్క వెళ్ళమ్మా.
జాగ్రత్త జాగ్రత్త.
డాక్టర్ గారు కోట స్కూలు, మా యూనివర్సిటీ స్కూల్ ఒకటే బ్యాచ్.
ఆ, మేమందరం ఒకటే బ్యాచ్.
మా వాడితో బోలె మంది ఉన్నారు.
అది మీరు అదృష్టవంతులు, డాక్టర్ చదివారు. ఆయనతో పాటు వాళ్ళు ఎవరు చదవలేదు.
ఫారెన్లో ఉన్నారు అందరూ, వాళ్ళు కూడా ఉన్నారు.
ఫారెన్లో బోల్డు పనులు ఉంటాయి.
కోట స్కూల్ సార్
అలా ఫ్రీగా ఉంచండి సార్, నోట్తో గాలి ఫ్రీగా ఉంచి నోట్తో గాలి తీస్తే ఏ యాంగ్జైటీ ఉన్నా తగ్గిపోతుంది. సార్ నవ్వుతూ మాట్లాడారు కాబట్టి అది చెప్పండి, మీరు ఫ్రీగా ఉన్నారు, నేను మాట్లాడట్లేదు. బాగుంది sir, one twenty nine by eight బాగుంది,
లేదు, బీపీ లేదు.
Perfectly all right.
Normal
నాకు ఎవరో అవుతుంది.
మీ అందరూ వాకింగ్
పోతల రెడ్డి గారు చూడండి.
ఎక్కడున్నాడమ్మా శ్రీధరు?
ఇప్పుడు ఓపెనింగ్ కావాలి మనకి.
ఎమ్మెల్యే అన్నగారి దగ్గర శ్రీధర్ గారు అని ఉండరా? ఫాదర్ మన మున్సిపల్ గెస్ట్ హౌస్ ఎదురు ముందు ఇల్లు అన్నగాదిలే అప్పుడు.
సార్. మీరు
డాక్టర్ గారు
సునీత గారు ప్లీజ్ కమ్ సార్. డాక్టర్ సునీత గారు టీచర్
మరి రండి.
టీచర్ మీరు కూర్చున్నారు కదా.
ఉండండి, ఆవిడ కూడా కప్పేసి ఫోటో తీస్తాం రెండు స్కూల్లో. అమ్మా అంటే ఆదివారం ఆదివారంతో పాటు లేట్ అవుతుంది, నేను పది నిమిషాలు ఆగు. ఎవరో వస్తున్నారు అందుకని కూర్చున్నాను.
విచ్చేసిన శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారు మాకు చిరకాల పరిచయతులు. ఆయన ఇరవై రెండు వేల నుంచి ఈయన పట్టాభి గారు అందరూ బాగా పరిచయస్తులు అయిన మనుషులు. ఆయన ఇవాళ మన మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు. ఆయన మాకు గురువు గారితో సమానం. అన్ని చూ దూరం నుంచి అన్ని గైడెన్స్ ఇస్తుంటారు, మనుషులు పంపిస్తుంటారు.
ఈ విధంగా ఆయనకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఈ సందర్భంలో మీకు కొంచెం ఫ్రీ హెల్త్ స్క్రీనింగ్ ఏర్పాటు చేశాము. లివర్ స్క్రీనింగ్ అంటే ఫైబర్ ఫైబ్రో స్కాన్ అని పెట్టాము. అలాగే లంగ్స్కి లంగ్ ఫంక్షన్ టెస్ట్ పెట్టాము. అలానే హార్ట్కి టూ డీ ఈకో పెట్టాం. మిగతావన్నీ రొటీన్ టెస్ట్స్ అన్నీ అవుతాయి. ఇవన్నీ ఈ ఫ్రీగా పెట్టిన ఈ సందర్భంలో అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. వీళ్ళకి మాకు సహకారం అందించిన వాళ్ళు కూడా ఉన్నారు, Medicover hospitals and Indus hospitals.
ఇందులో పెట్టావా? కనకం వస్తుంది డబ్బా.
అలాగే మా డాక్టర్స్ అందరినీ, సీనియర్ డాక్టర్స్ అందరినీ సత్కారం చేయడం జరిగింది. సార్ చేతుల మీదుగా అందరూ సన్మానం పొందారు ఇవాళ.
ఉంచు అయితే.
అందరికీ ధన్యవాదాలు. నమస్తే. పల్మనాలజిస్ట్ అంటే రెస్పిరేటరీ కండిషన్స్ అన్నిటికీ నేను చేస్తుంటాను ట్రీట్మెంట్స్. అది మా కోవిడ్ టైంలో చాలామందికి ట్రీట్మెంట్ చేస్తాను. కలెక్టర్ గారు కూడా అవార్డు ఇచ్చారు.
అక్కడ వస్తుంది, మాట్లాడుతాను.
ఈ విధంగా నేను రెస్పిరేటరీ అయితే ఇప్పుడు మనకి డాక్టర్స్ సహకారంతో ఎండోక్రైనాలజిస్ట్, నెక్స్ట్ కార్డియాలజిస్టులు అందరు కూడా వస్తున్నారు.
వస్తుంది, వెళ్తారు అక్కడ.
ఇటు వచ్చేసారు అలా.
ప్రధానంగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ప్రముఖ వైద్యులు అలాగే పేదలకి ఆపన్నహస్తం అందించే డాక్టర్ ఫణీందర్ గారు ప్రముఖ పల్మనాలజిస్ట్ వైద్యులు. కోవిడ్లో ఎంతోమంది ఈ ఊపిరితిత్తులతో పాటు అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పుడు చాలామందికి ఆయన ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తన ప్రాణాలకు సైతం ఎదురొడ్డి చివరకు మాస్క్ ధరించి ఎంతోమందికి వైద్యం అందించి ఆయన చాలామంది ప్రాణాలు నిలబెట్టారు. హండ్రెడ్ శాతం స్ట్రైక్ రేట్తో తన వద్దకు వచ్చిన ప్రతి రోగికి కూడా ఖచ్చితంగా బ్రతికిచ్చే విధంగా ఆయన శతశాతం కృషి చేసి విజయం సాధించారు. మరి అనేక ఆయనకి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అలాగే వృత్తిపరంగా కూడా సేవాపరంగా కూడా అనేక అవార్డులు లభించాయి. ఈరోజు మరి తాను ఎవరిదరైతే తనతో పాటు విద్యాభ్యాసం నేర్చుకున్నానో వాళ్ళందరినీ కూడా, గురువులందరినీ కూడా సీనియర్ వైద్యులను సత్కరించుకునే కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా తన సేవలను మరింత విస్తృతపరచాలని ఇక్కడ ప్రత్యేకంగా హాస్పిటల్స్ని, ప్రముఖ వైద్యులను కూడా అందుబాటులో తీసుకొచ్చారు. వారితో పాటు ఈరోజు మరి మెడికవర్ ఇండస్ సౌజన్యంతో ప్రత్యేకంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందులో అన్ని పరీక్షలు కూడా ఉచితంగా ఏర్పాటు చేశారు. చాలామంది వచ్చి మనం కింద నుంచి వచ్చినప్పుడు చూసాం, చాలామంది కొంతమంది వేరు వేరు రక్త పరీక్షలు చేయించుకుంటున్నారు.
Liver scan, hearts.
మరి liver scan కానీ, ఎండో స్కాన్ కానీ, టీఎంటీ కానీ ఇటువంటి స్కాన్స్ అన్ని కూడా ఇవాళ ఫ్రీగా ఏర్పాటు చేశారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే సంకల్పంతో అందులో మన జర్నలిస్టులకు కూడా చాలామందికి మన ఈ ప్రాంత జర్నలిస్టులకు కానీ బయట జర్నలిస్టులు కానీ, సార్ మాకు ఫణీందర్ గారితో అపాయింట్మెంట్ ఇప్పించండి కొద్దిగా నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు కూడా చాలాసార్లు డాక్టర్ గారు కొద్దిగా మీరు జర్నలిస్టులకు ప్రయారిటీ ఇవ్వాలి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జర్నలిస్టులు ఫీల్డ్లో ఉంటారు కాబట్టి మీరు సాయం చేయండి అంటే ఎంతోమందికి అయినా ఉచితంగా వైద్యం చేశారు. నేను కూడా చాలామంది కోవిడ్లో రెఫర్ చేశాను. ఎన్నో టెస్టులు పంపించి డాక్టర్ గారు దీనికి కోవిడ్ కంటెంట్ ఉందో లేదో కూడా చూడండి అని రిక్వెస్ట్ చేసాం.
ఎప్పుడు కూడా మనల్ని లైన్లో పెట్టి అవతల పక్క టెస్టులు ఓపెన్ చేసి చూసి ఏదైతే ప్రాబ్లం ఉందో వెంటనే ఎటువంటి రుసుము లేకుండా మనకి మందులు, ఈ మందులు వాడితే తగ్గిపోతుందని చెప్పి పంపించి మన జర్నలిస్ట్ మిత్రులు కూడా సాయం చేశారు. అందుకని ఈరోజు పెద్ద ఎత్తున జర్నలిస్ట్ మిత్రులు కూడా ఈ ఈ గురువులు సత్కరించే కార్యక్రమంలో కానీ లేకపోతే ఈ ఆసుపత్రి ఓపెనింగ్లో కానీ పాల్గొని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా డాక్టర్ గారు, ఎందుకంటే ఒక వైద్యుడు ఎంతోమందికి ప్రాణదాత, వేలాది మందికి ప్రాణదాత. ఎవరైనా మనం ఎవరినైనా గుర్తుంచుకుంటూ ఉంటే జీవితాంతం టీచర్ తర్వాత వైద్యుడే. వైద్యుడు మన ప్రాణాన్ని నిలబెట్టే దాత కాబట్టి ఈరోజు ఆయన సేవలు భవిష్యత్తులో మరింత విస్తృతం కావాలి. అలాగే ఎక్కువ ఆయన చూసేది కూడా ఎక్కువ పేదవారినే, సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎక్కువ అందరూ కూడా సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు. చాలామంది నామినల్ ఫీజు మీదే అత్యవసర కేసులు అయితే ఇమీడియట్గా అటెండ్ అవ్వడం కానీ, ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే ఆయా ఆసుపత్రులు సందర్శించి అవసరమైన ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ జరుగుతుంది. ఇవన్నీ నేను ఎప్పటికప్పుడు చూస్తున్నాను కాబట్టి మీ అందరికీ సులభతరంగా చెప్పగలిగాను. ఫణీందర్ గారి సేవలు మరి ప్రశంసనీయం. భవిష్యత్తులో కూడా ఆయన మరింతగా సేవలు అందించాలని, అలాగే వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ అబ్బాయి కూడా యువ డాక్టర్, ఇప్పుడే వైద్య వృత్తిలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. అలాగే వాళ్ళ బ్రదర్ కూడా మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు. మరి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా సమాజ సేవలో ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా మరి అందరూ అందరికీ కూడా ఫణీందర్ గారు మరింతగా సేవలు అందిస్తారని, ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం మనందరి తరపున, జర్నలిస్ట్ మిత్రుల తరపున నాకు కూడా రావడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.